Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, ముందే చెప్తున్నాను. అండ్ ఇవాళ అయితే మీతో ఒక మంచి వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. అది కూడా నా ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈవినింగ్ ఎప్పటి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తాను, ఏమేం చేశాను నైట్ వరకు అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ సాయంత్రం అవగానే ఫోర్ ఫోర్ థర్టీ మధ్యలో ఇక పనులైతే స్టార్ట్ చేస్తా.
ఫస్ట్
అప్పటి వరకు మధ్యాహ్నం అయితే కొంచెం రెస్ట్ తీసుకుంటా. పొద్దున్నుంచి పనులు చేసేసుకున్న తర్వాత మధ్యాహ్నం కొంచెం పడుకొని లేచి ఇంకా ఏదైనా ఆకలి అయిందనుకో ఏమైనా స్నాక్స్ చేసుకొని తింటా, లేదంటే పప్పు అన్నం తినేస్తా, లేదా చాయ్ పెట్టుకొని తాగుతా.
పడుకొని లేచాక
Evening four to four four thirty మధ్యలో అయిన తర్వాత ఇక గ్యాస్ అంతా కూడా క్లీన్ చేస్తా. ఫస్ట్ మా వాళ్ళకి చాయ్ పోసి ఇచ్చిన తర్వాత నేను కూడా తాగి గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసి ఊడవడం అయితే స్టార్ట్ చేస్తాను. నేను ఎక్కువ ఈ మధ్యలో షార్ట్ వీడియోసే చేస్తున్నా, లాంగ్ వీడియోస్ చాలా తక్కువ చేసినా కూడా చాలా లెంత్ తక్కువ చేస్తున్నా. సో మీకు ఇష్టం ఉంటే లెంతీగా వీడియోస్ పెడతా. మ్యాక్సిమం అందరూ కూడా షార్ట్ ఉంటేనే బాగుంటుంది, చూడొచ్చు, ఇంట్రెస్ట్గా ఉంటుంది అంటారు కదా. సో అందుకే నేను మామూలుగా daylli vlogs అయితే చిన్నగా పెడుతున్నా, ఎక్కువ లెంతీగా అయితే పెట్టట్లేను. అంటే కొందరికి ఇష్టం ఉంటుంది చూడడం, ఇంకొంతమందికి ఇష్టం ఉండదు కదా. అందుకే నార్మల్గా డైలీ పెట్టాలి, ఏదో ఒకటి పెడితే మంచి సక్సెస్ వస్తుందన్న ఒక హోప్తో అయితే ఇక నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇక నేనైతే ఒకటే డిసైడ్ అయినా, ఇక రెగ్యులర్గా పెడితే ఏదో ఒక రోజు మనకంటూ సక్సెస్ వస్తుందిలే కదా అని ఇంకా కంటిన్యూగా పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. డైలీ నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది అయితే షేర్ చేస్తాను.
కొంతమంది
కొంతమంది అనుకుంటారు ఇక రోజు ఇంట్లో ఉండే వర్క్సే కదా ఏం చూస్తాంలే అనుకుంటారు. కొందరు అట్లా అనుకుంటే ఇంకొంతమంది అరే రోజు చూడాలి, daylli vlogs బాగుంటాయి, కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నట్టు ఇంకొంతమంది అనుకుంటారు. అంటే ఒక్కరు ఒక్కోలా అనుకుంటారు కదా. సో ఎవరేమనుకున్నా కూడా నేను రెగ్యులర్గా ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఫోర్ మినిట్స్ అన్నా అట్లా వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, రెగ్యులర్గా పెడతాను. సో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి.
ఇక అంతా
అంతా కూడా ఊడ్చేసాను. ఇండ్లన్నీ ఊడ్చేసిన తర్వాత ఇక box bed three four months అవుతుంది అన్నమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, చూసుంటారనుకుంటా. డైలీ చూసే వాళ్ళు చూస్తారో షార్ట్ వీడియో లేదో కానీ చెప్తున్నాను అనమాట. నేను బాక్స్ బెడ్ త్రీ ఫోర్ మంత్స్కి ఒక్కసారి అయితే క్లీన్ చేసుకుంటా.
ఎందుకంటే
ఇంతకుముందు పెద్ద మిస్టేక్ చేసిన, చాలా రోజులు చెక్ చేసుకోవాలి. అందులో ఒక ఎలుక పిల్ల దూరేసి మొత్తం అందులో ఉన్నాయని ఖరాబ్ చేసింది. బెడ్షీట్, చున్నీ అట్లాంటి అవసరం లేనివన్నీ పెట్టుకున్నా కదా. ఇక మొత్తం ఖరాబ్ చేసేసరికి నాకు మస్తు బాధ అనిపించింది అనమాట. అందుకే బాక్స్ బెడ్ ఉన్న వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. రోజు చెక్ చేసుకోవాలనేం రూల్ లేదు. కనీసం త్రీ ఫోర్ మంత్స్కి ఒక్కసారైనా, ఫైవ్ మంత్స్కి ఒక్కసారైనా, సిక్స్ మంత్స్కి ఒక్కసారైనా, ఎప్పుడైనా సరే కానీ ఒక్కసారి చెక్ చేస్తూ ఉండండి. అందుకే అదే భయంతో పాటు నేను భయం పట్టింది, ఇంకా ఎందుకులే మళ్ళీ ఖరాబ్ అయిపోతే పర్షన్ అవుతుంది అని చెప్పి ఇక బాక్స్ బెడ్ అయితే ఓపెన్ చేసి పరుపులన్నీ కింద ఎత్తేసి ఇక అవసరం ఉన్నాయి లేని అన్నీ అందులో పెట్టేసిన, మంచిగా ఊడ్చిన.
మళ్ళీ నీట్గా సర్దేసుకున్నాను అన్నమాట. మళ్ళీ ఇప్పుడు వింటర్ కాబట్టి మనం ఖచ్చితంగా బాక్సులకి డిజైన్ ఉన్నా కానీ ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్ని చూపించేంత వరకే మన వస్తువులు మంచిగా ఉంటాయి. ఒక్కసారి మనం వీటిని లైట్ తీసుకున్నాం అనుకో ఇక అంతే, వాళ్ళ వాటి వాటి పరిస్థితి అసలు నార్మల్గా ఉండదు. ఎప్పుడైనా సరే ఏ వస్తువు మీదన్నా కొంచెం ఇంట్రెస్ట్ చూపించినాం అనుకో అవి చాలా బాగుంటాయని నేను అనుకుంటాను. సో అందుకు ఇంకా డిజైన్కి మొత్తం డస్ట్ వస్తుంది, వింటర్లో ఎక్కడనే డస్ట్ వస్తుంది కానీ ఇక వస్తుందని చెప్పేసి ఇక నేను మొత్తం కూడా పచ్చి క్లాత్ పెట్టి తూడ్చేసి బెడ్షీట్ కూడా చేంజ్ చేసేసి నీట్గా పెట్టేసుకున్నా. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళ ఇంట్లో ఎవరైనా బాక్స్ బెడ్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి, మంచిగా ఉంటుంది. సో ముందుగా అంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా. ఇక పనులన్నీ అయిపోయినాయి, ఫ్రెష్ అయినా ఫ్రెష్ అయిన తర్వాత ఇక చేనుల నుంచి మా వాళ్ళు అయితే శనగకూర తీసుకొచ్చిండ్రు. మా చేనులో అయితే శనగ వేసినాము. సో ఇక మధ్య మధ్యలో అక్కడక్కడ మొలిచేదాన్ని శనగకూర అంటారు కదా, సో నాకు కూడా దీని గురించి పెద్దగా ఏం తెలియదు, జస్ట్ చెప్తున్నాను అనమాట. ఈ రెసిపీ ఆల్సో నేను షూట్ చేసిన స్పెషల్గా చెప్తాను. అంటే చాలామందికి షార్ట్ వీడియోస్ ఇష్టం కదా అని నేను షార్ట్ వీడియోల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నాను అనమాట. అయితే ఇంకా శనగకూర తీసుకొచ్చారు. శనగకూరకి కాంబినేషన్లో అయితే శనగకూర హైలైట్ అసలు బాగుంటుంది.
సోలాలు
దానికి కాంబినేషన్ జొన్న రొట్టె చేసుకొని తింటే అసలు నాన్ వెజ్ కర్రీస్ అస్సలు అవసరం లేదు మనకి. ఆ కర్రీస్తో ఆ కర్రీతో మనం ఇష్టంగా హ్యాపీగా తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇక ఎట్లయినా చేయాలి వాళ్ళని అనుకోవడం పక్కన పెడితే మా బావ కూడా అన్నాడు అనమాట తీసుకొచ్చి రాగానే, ఇక శనగకూర జొన్న రొట్టెలు చెయ్యు మంచిగా ఉంటుంది, నాకు కూడా ఇష్టమే కదా అన్నాడని.
నేను
ఇక అప్పటికప్పుడు ఇక వచ్చి రాగానే తెంపేశాను. తెంపేసి ఇంకా సోలాలు పొద్దున్న ఒలుచుకున్నాను. బిర్యానీ చేశాను కదా మొన్న, ఇంకా కొన్ని ఉంచిన అనమాట కర్రీ రొట్టెలు చేద్దామని. ఇక శనగకూర తీసుకొచ్చేసరికి ఇంకా అందులో కాంబినేషన్ చేయాలని ఇంకా డిసైడ్ అయిపోయాను. ఇక ఈవినింగ్ అయితే చేశాను. సో ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలా ఈ రెసిపీ అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే శనగకూరని మంచిగా రుబ్బేసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు వాటర్ లేకుండా. తర్వాత ఒక గంజి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి కర్రీలోకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక ఆయిల్ కూడా సరిపడంత యాడ్ చేసేసుకొని మిరప పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, వెల్లుల్లిపాయ కొంచెం ఒత్తు ఉండాలి, ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. తర్వాత అలా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసి ఒక ఐదు నిమిషాలు ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక మనము శనగకూరను కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. మంచిగా యాడ్ చేసుకో, వాటర్ అసలు ఉండొద్దు, వాటర్ ఉంటే కొంచెం మెత్త మెత్తగా అయిపోయి టేస్ట్ పోతుంది అనమాట. తర్వాత వాటర్ లేకుండా ఇలా వేసేసుకొని అందులో ఇక టేస్ట్కి సరిపడంత ఉప్పు, ఇక ముందేగానే మనం సోలాలు కూడా యాడ్ చేసుకోనేది ముందే మనం అనుకుని ఉంటే ఒక ఐదు నిమిషాల ముందే సోలాలని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలా. ఎందుకంటే శనగకూర ఉడకడానికి పెద్దగా ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి సోలాలు మనం ముందుగానే ఉడకబెట్టుకుంటే మనకి బెటర్ అన్నమాట. సో అట్లా నేనైతే ముందుగానే ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత సోలాలను కూడా యాడ్ చేసి ఈ కర్రీని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలా, అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా అట్లా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి కలర్ చేంజ్ అయిపోతుంది అన్నమాట. గ్రీన్గా ఉన్నాయి కొంచెం బ్లాక్లోకి వస్తాయి, అంతవరకు ఉడికించుకోవాలి. ఈ మ్యాక్సిమం స్టార్టింగ్లో నాకు కూడా ఉడికిందా లేదా అని మస్తు అనుకుంటుంటుంది, అరే ఇది ఉడికిందా లేదా అని. సో ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఏ కర్రీ అవగానే ఇక జొన్న రొట్టెలు ఒక పక్క కర్రీ చేసేసిన, ఇంకో పక్క జొన్న రొట్టెలు కూడా వేసేసిన. చేసేసి ఇక వేడి వేడి జొన్న రొట్టె కర్రీ తింటే ఉంటుంది. ఇక నాన్ వెజ్ కర్రీస్ కూడా వన్కి రావు, అంత బాగుంటుంది. మీకు గనక అంటే మా సైడ్ వాళ్ళు కాకుండా వేరే సైడ్ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు కూడా ఇట్లా చేసుకోవడానికి ట్రై చేయండి. సో I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇంకో నెక్స్ట్ మంచి లాగ్ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.